ఇలా గోధుమ పిండితో తీయటి బజ్జీలు వేస్తున్నాను. ఇందులో చక్కెర, కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి. పునుకుల పిండిలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక ఇది కొంచెం కొంచెం ఇలా తీసుకుంటా పునుకుల్లాగా వేసుకోవాలండి. కానీ తీయగా చాలా బాగుంటాయి. మా ఇంట్లో వాళ్ళకైతే ఇవి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. మా బ్రదర్కి అయితే ఇంకా చాలా ఇష్టం, మా మమ్మీకి ఇష్టం, నాకు ఇష్టం, మా సిస్టర్కి ఇష్టం. చాలా చాలా బాగుంటాయి. వేసాక చూపిస్తానండి. వేస్తాను. ఆయిల్ వేడవుతుందండి. ఆయిల్ వేడైనాక ఇవి ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది. ఇంకో ఇలా వేసుకోవాలండి. నాకు ఎవరు లేరు, నేను ఒకదానే చేసుకోవాలి. ఇక ఇలా వేసుకోవాలండి.
మొన్న ఇరవై వస్తున్నాయి, ఇప్పుడు ఇరవై వస్తున్నాయి.
చూస్తారండి, ఇలా వేసుకుంటే చూడండి అలా వస్తాయి.
కుక్కలా పైసలు వస్తాను, కొడుకు పైసలు
చూడండి, ఇంకో ఇలా వేసుకుంటా అంటే
మొన్న మగ్గిందా? ఒకసారి నాకు మగ్గలే.
ఇలా వేసుకోవాలంటే అలా వస్తాయి బాల్స్ లాగా. సేమ్ పునుకుల్లాగానే వస్తాయి, కానీ అవి పునుకులు విత్ విత్ తీయగండి చక్కెర చక్కెర వేసి చేసుకుంటుంటాం.
రెండు నెలలు
చూసారండి ఎంత బాగా వస్తున్నాయో.
ఐదు తారీఖు వస్తే రెండు నెలలు అవుతుంది, ఇంకా మాగలేదు.
ఇంకో చూడండి ఇలా వస్తాయి. ఇంకో ఇలా వస్తాయండి. మేము హై హై మంట మీద పెట్టామండి.
అమ్మో, బోల్ ఖరాబ్ అయింది దేవుడు.
మీకు కొంచెం కరకరగా ఉండాలంటే లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోండి, కరకర వస్తాయి.
అప్ప పాపకు తీవడి తీయలేదా అని అలా?
మాకు మెత్తగా ఉంటే బాగుంటాయి.
అబ్బా, పాపని ఇక్కడ పడేసినావు ఎందుకే?
ఇక చూడండి, మా ఇంట్లో అయితే ఇవి చాలా ఇష్టంగా తింటారండి. ఇవి చాలా అంటే చాలా ఇష్టం.
ఇవాళ పాపకేం పెట్టలేదు,
ఇలా వస్తాయండి. చూడండి, చూసారు కానీ ఇలా వస్తాయి.
పాపకేం పెట్టలేదు, ఎందుకు తీయలే?
చాలా సింపుల్ అండి. పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి ఇవి ఈజీగా.
ఇక్కడ కట్టానా?
చూడండి, పదే పది నిమిషాలు రెడీ అవుతాయండి ఇవి.
ఏ పోరి, నీకు భయం లేదు, భయం లేదు, లే, భయం లేదు.
ఇంకా చూడండి ఇలా అవుతాయి,
బొట్టు పెట్టానా? ఇక్కడ కూర్చో, బొట్టు పెడతా.
ఇలా వస్తాయండి.
కూర్చో మరి, కూర్చుంటే పెడదాం బొట్టు.
ఇలా వస్తాయి,
ఇక్కడనే ఉండు, బొట్టు పెడదాం. ఇగో పెట్టినావు కదా కన్నా బొట్టు
ఇలా వస్తాయండి. చూడండి సారండి.
పెట్టినవే.
ఇంకా మిగతా కూడా ఇలా వేసుకోవాలండి. మిగతా పిండి కూడా ఇలా వేసుకోవాలండి.
ఇట్లా ఎవరు ఇచ్చిర్రే?
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, గంట అయితే గట్టి కొట్టండి ఫ్రెండ్స్. Thank you, bye. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.